జీవన్ రెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు మన ధర్మపురి ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్ గారు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్న గారి పిలుపు మేరకు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇవ్వడం జరిగిందో, ఏకకాలంలో రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగిందో, ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి ఏవైతే గ్యారు ఆరు ఆరు గ్యారంటీలు కానీ, అదేవిధంగా రైతులకు ఇచ్చినటువంటి రుణమాఫీ ఏకకాలంలో రెండు లక్షల లోపు రుణమాఫీ చేస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఎన్నికల ముందు మరి వారు ఇచ్చిన మాట ప్రకారం ముప్పై ఒక్క వేల కోట్లు రైతులకు రెండు లక్షల లోపు ఏకకాలంలో రుణమాఫీ చేయడం జరుగుతూ ఉంది. మా ధర్మపురి ఎమ్మెల్యే గారు నిన్న సాయంత్రం తొమ్మిదిన్నరకు పిలుపు ఇవ్వడం జరిగింది. రేపు ఉదయం మండల కేంద్రంలో రేవంత్ రెడ్డి గారికి రెండు లక్షల లోపు రుణమాఫీ చేసి కేబినెట్ ఆమోదం తెలిపిన శుభ సందర్భంలో పాలాభిషేకం చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. మరి మా ధర్మపురి ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారికి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్న గారికి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రులు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వారి గారికి మరొకసారి మా మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఏకకాలంలో రైతులకు రుణమాఫీ చేస్తున్న శుభ సందర్భంలో వారికి మా మండల పక్షాన ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇక ముందు భవిష్యత్తులో ఇంకా రైతులకు ఇంకెన్నో మంచి పథకాలు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ధర్మపురి కాన్స్టిట్యున్సీలో నియోజకవర్గంలో లక్ష్మణ్ కుమార్ గారు అనునిత్యం ఎల్లప్పుడూ ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలకు ఏ కష్టం వచ్చినా నేనున్నా అంటూ, మరి సాగునీరు విషయంలో కూడా శాశ్వత సాగునీరు పరిష్కారానికి వారు కృషి చేస్తామని చెప్పి సీఎం గారు, ఎమ్మెల్యే గారు లక్ష్మణ్ కుమార్ అన్న గారికి మాట ఇవ్వడం జరిగింది. మరి సాగునీరు విషయంలో కానీ, త్రాగునీరు విషయంలో కానీ మన ధర్మపురి నియోజకవర్గానికి సస్యశ్యామలం చేయడానికి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా మాట ఇవ్వడం జరిగింది. మరి విధ ఈ ఈ శుభ సందర్భంలో వారికి కూడా మా మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఒక ఒక ఫోన్ కాల్ ద్వారానే వచ్చినటువంటి మా మండల కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున గ్రూప్ లో మెసేజ్ పెట్టడం జరిగింది. ఆ మెసేజ్ ద్వారానే వచ్చినటువంటి మండల కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.
పోయి పోయి పోయి.